మా చెల్లెల పేరు సాయి భవాని సార్. నా పేరు స్వాతి. మా చెల్లెల్ని రాత్రి చంపేశారు సార్ మా నాని అనే వ్యక్తి. మేము యాభై రెండు ఎకరాల్లో A one A one forty వన్లో ఉంటాం మేము. ఏ ఫార్టీ వన్లో ఉంటాం. అక్కడ నుంచి రాత్రి వచ్చి చంపేశానని చెప్పి మా కాడికి వచ్చి చెప్పేసి నేను పారిపోయాడు సార్. నేను అక్కడ ఏ మంచినీళ్ళ చెరువుకు అవతల ఉన్న వైపు బ్రిడ్జి దగ్గర చంపేశాను అని చెప్పేసి చెప్పి మా కాడ బట్టలు తీసుకొని పారిపోయి వచ్చేసారు సార్.
ఎవరు?
నాని అనే వ్యక్తి.
ఏమవుతాడు?
మరిది.